Sri Suma Telugu channel viewers అందరికీ నమస్కారం అండి. శుభోదయం. ఇప్పుడు నేను అలసందల పులుసు కాదండి, పుల్లగూర ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఎర్రగడ్డలు తరుక్కున్నానండి, పచ్చిమిరపకాయలు, తగినన్ని టమాటాలు తరుక్కున్నానండి. అది కూడా కత్తితోనే తరుక్కున్నానండి, స్టీల్ ప్లేట్లోనే. కటర్ ఉందండి, కానీ దీన్ని యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, పిల్లలు ఉండే పని ఎందుకండి. ఓకే, ఇప్పుడు అలసందలు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకొక బౌల్ పొయ్యి మీద పెట్టుకుని వేడి అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, తగినంత ఆయిల్, ఆయిల్ ఎక్కువ వేసుకోకండి, అనారోగ్యాలు. మనం తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత తిరగమాత పెట్టేసుకుంటే, తిరగమాతలో అన్ని హెల్తీ, అన్ని ఆరోగ్యాన్ని చేకూర్చే ఐటమ్సే వేసుకోవాలి కదండి. తెల్లగడ్డ చాలా మంచిది కదండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇవి కొంచెం దోరగా వేగినంత వరకు వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా బాగుండదు కదా, టేస్ట్ రాదు. కాబట్టి కొంచెం దోరగా వేగినంత వరకు అలా మనం వేయించుకొని పెట్టుకోవాలండి. కొంచెం దోర దోరగా వేగినట్లు మనకు అనిపించిన తర్వాత కనిపిస్తుందండి, కొంచెం రెడ్డిష్గా, పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గినట్టుగా అనిపించిన తర్వాత టమాటాలు మనకి ఎన్ని కావాలంటే అన్ని, మరీ ఎక్కువ వేస్తే తీపి వస్తుంది కాబట్టి మనకు తగినన్ని మనం వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇందులోనే వేసి కొంచెం బాగా టమాటాలు కూడా కొంచెం బాగా మగ్గితే బాగుంటుందండి. బాగా మగ్గాలండి, టమాటాలు కూడా బాగా మెత్తగా అయిపోవాలి, కొంచెం కొంచెం మెత్తగా. ఎందుకంటే మళ్ళీ అలసందలు వేసినప్పుడు దాంట్లో కూడా ఉడకాలి కదండి. అంటే కొంచెం దోర దోరగా కానీ కొంచెం మెత్తగా కానీ ఇట్లా ఉడికింత కొంచెం మగ్గినంత వరకు మనము వెయిట్ చేయాలి. అవి మగ్గేలోపు మనం అంతలోపు పిల్లలకి పాలు తయారు చేసి పెట్టుకుంటే పిల్లలు పళ్ళు తోముకొని వస్తూనే పిల్లలకు పాలు ఇవ్వడానికి బాగుంటుందండి. టైం వేస్ట్ చేసుకోకుండా పాలు కాగున్న వెంటనే పిల్లలు కూడా రెడీగా వస్తారు. పిల్లలు కూడా, ఎందుకంటే స్కూల్కి టైం అవుతుంది కదండి. మార్నింగ్ టైంలో మనకు చాలా హడావిడి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా మనం అన్నీ చక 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 చేసుకుపోతూ ఉండాలి. నేను పాలు తయారు చేసుకునేసరికి, రెడీ చేసుకుని పిల్లలకి ఇచ్చేసరికి ఇది మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము అలసందలు, వీటిని కొన్ని ప్రదేశాల్లో బొబ్బర్లు అంటారండి. మేమైతే మా సైడు అలసందలు అంటాము. మరి మీకు చూపించాను కదా, వీటిని మీరేమంటారో చూసి తెలుసుకోండి. మనకు తగినన్ని, ఇవేం వేస్ట్ కావండి, గుగ్గులుగా కూడా ఉపయోగించుకోవచ్చు. అసలు ఇవి గుగ్గులే కదండి. ఈ గుగ్గుల్ని మనము పుల్లగూరగా చేసుకుంటున్నాం అంతే. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా కొంచెం మగ్గితే టేస్ట్ వస్తుందండి. కొంచెం బాగా నూనెలో, మసాలాలో, టమాటాలలో, పచ్చిమిరపకాయలలో, ఎర్రగడ్డలలో, వీటిలో ఇవి కూడా కొంచెం దోర దోరగా వేగితే బాగుంటుంది. ముందే ఉడకబెట్టుకున్నాం కదా. కొంచెం బాగా మగ్గిపోయిందండి. అందులో ఉన్న నీళ్ళు కొంచెం ఇమిరిపోయి చిక్కబడింది. ఇప్పుడు మనము తగినన్ని మనము నీళ్ళు మనకి ఎన్ని కావాలో అన్ని, ముందే ఉడికినాయి కదండి బొబ్బర్లు, అలసందలు, కాబట్టి మనం కొద్దిగానే నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం అంటే కొంచెం చింతపండు. ఈ చింతపండు వేయలేదనుకోండి అసలు టేస్టే రాదండి. చింతపండు కూడా ఎక్కువ వాడకూడదు అంటున్నారు కదా, మామిడికాయ వేస్తే బాగుండదు. కాబట్టి చింతపండే కొంచెం తగ్గించుకొని టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటే పులుపు అక్కడికి సెట్ అయిపోతుంది. నేను ఇప్పుడు చింతపండు వేసానండి, నీళ్ళు వేసాను, చింతపండు వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత, మగ్గినంత వరకు దీన్ని మరీ మంట ఎక్కువ కాకుండా మరీ మంట తక్కువ కాకుండా వేసేసాం. ముందే ఉప్పు వేసేసాం, మిరపకాయలు వేసేసాం, ఎర్రగడ్డలు వేసేసాం, టమాటాలు వేసాం, బొబ్బర్లు వేసాం, అలసందలు. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసినాము. ఇంకా అది కొంచెం బాగా ఉడికిన తర్వాత, దగ్గర పడ్డ తర్వాత దాన్ని తీసి ఎనుపుకుందామండి. దగ్గర పడిపోయిందండోయ్. అమ్మయ్యా. ఇప్పుడు దీన్ని మనము ఎనిపేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ వేసాం కదండి, కొంచెం కొత్తిమీర ఉంటే వేసి ఎనుపుకుంటే భలేగా ఉంటుందండి. చూసారా, మెత్తగా మెదిగిపోతుంది. మరీ మెత్తగా మెదగని అవసరం లేదండి. ఈ పంట కింద పడుతూ ఉంటే గుగ్గుళ్ళు బాగుంటుంది కదండి. పుల్లగూర రెడీ, అలసందల పుల్లగూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లల క్యారీ చూసారా, అన్నం వడ్డించేసాను. ఇప్పుడు కూర వేసేద్దాము. తీసుకెళ్ళేది పిల్లలు కొంచెమే, ఆ కొంచెమైనా మనము ప్రిపేర్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. పెరుగు మీగడ వేయకూడదండి, మీగడ వద్దంటున్నారు కదా, మీగడ పక్కకు తీసాను. ఓన్లీ పెరుగు. ఇది మేము గొడ్ల పాలండి, ప్యాకెట్ పాలు వాడము. ఇప్పుడు కొంచెము రసం, మిరియాల రసం. ఇకపోతే ఫ్రూట్స్ తిన్న తర్వాత పిల్లలు కొంచెం పప్పాయి పండు కట్ చేశాను. ఇవి నేరేడు పండ్లు.
ఇది ఇంకా గుగ్గులు మిగులుతాయి, కానీ ఇవి పిల్లలు తినరండి, ఆల్రెడీ చేసేసాం కదా, అయిపోయింది. పిల్లలకి ఆరోగ్యకరమైన పీచు పదార్థపు కూరతో లంచ్ బాక్స్ రెడీ. మీకు నిజంగానే ఈవిడ గారు చెప్పింది కరెక్టే, ఇది పీచు పదార్థము. ఈ పీచు పదార్థంతో ఎవరికైనా ఆరోగ్యమే, పిల్ల కానించి పెద్దల వరకు ముసలాళ్ళ వరకు ఆరోగ్యమే అని మీకు అనిపిస్తే నాకు లైక్ చేయండి. లేదు లేదు ఈవిడ గారు చెప్పేది అబద్ధమని అనిపిస్తే వద్దండి. ఓకేనండి. నా పిల్లల లంచ్ బాక్స్ తయారైపోయింది. ఇక మీ పిల్లల లంచ్ బాక్స్ మీరు రెడీ చేసి ఉంటారులేండి, ఈ పాటికే అయిపోయిందండి. ఇంకా స్కూల్కి టైం అవుతుంది కదా. ఓకేనండి, ఓకే ఓకే, బాయ్ అండి. మీరు కూడా ఇటువంటి ఆరోగ్యకరమైనవి తయారు చేసి పిల్లలకి పెడుతూ ఉంటే సంపూర్ణ ఆరోగ్యంతో మన పిల్లలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చిరకాలం మన పిల్లలు వర్ధిల్లుతారండి. ఓకేనండి, బాయ్ అండి, నమస్కారం అండి.